హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో ఋతుపవనాల ప్రభావం ఓ పక్క, అలాగే అరేబియా సముద్రంలో తుఫాను ప్రభావం కారణంగా దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. దేశంలో అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా జనజీవనం అతలాకుతలమవుతోంది. ఇక మొన్నటి రోజు చూసుకున్నట్లయితే వయనాడులో వరద మరణమృదంగం మోగించింది. గత నెల రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల క్రమంలో మహారాష్ట్ర, గుజరాత్, కేరళ, అస్సాం వంటి రాష్ట్రాల్లో కూడా దారుణ పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకున్నట్టయితే వర్షాలు వరదల కారణంగా నదుల్లోకి భారీ వరద చేరుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ వర్షాలు వరదలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు నుంచి 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్లీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు వర్షాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు కృష్ణా గోదావరి వరదల నేపథ్యంలో తీర ప్రాంతాల ప్రజలు, కృష్ణా లోతట్టు ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఇక రానున్న 5 రోజుల పాటు ఏపీలోని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. ఏ ఏ ప్రాంతాలను చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా బయట కురుస్తున్న వర్షాలతో గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. అంటే పైనుంచి పడే వర్షాలతో, ఎగువ ప్రాంతాల్లో పడే వర్షాలతో అయితే కనుక గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 43 అడుగులుగా ఉంది. నిలకడగా గోదావరి అయితే ప్రవహిస్తుంది. కూనవరం వద్ద 18.9 మీటర్లకు గోదావరి నీటి మట్టం చేరింది. ఇక పోలవరం వద్ద గోదావరి నీటి మట్టం 12.4 మీటర్లుగా ఉంది. అయితే రానున్న 5 రోజుల పాటు మరొకసారి వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. అలాగే ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వర్షాలు పడే జిల్లాల్లో అయితే కనుక రైతులు, పొలం పనులకు వెళ్లే వ్యవసాయ కూలీలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. పిడుగులు పడే అవకాశం ఉన్న కారణంగా చెట్ల కిందకు వెళ్లకుండా ఉండాలని అయితే సూచిస్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వాతావరణ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.